హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. బృందావనం పార్ట్ 7తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా ఎవరైనా ఉంటే అల్లుకున్న బంధం సీజన్ 2 ఇది. మొదటి సీజన్ ప్లేలిస్ట్లో ఉంటుంది. అది చదివి ఇక్కడికి వస్తే మీకు కథ బాగా అర్థమవుతుంది. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివ్ ఆఫీస్కి వెళ్ళి మేనేజర్కి స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్తాడు. ఒక గంటలో అందరూ మీటింగ్ రూమ్లో గ్యాదర్ అవుతారు. ఎందుకు సార్ ఇంత అర్జెంటుగా మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు అని ఒకరికి ఒకరు వాళ్ళు ఊహకి తగ్గట్టు ఊహించుకొని చర్చించుకుంటున్నారు. అప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్న శివుని చూసి అప్పటి వరకు గోల గోలతో ఫిష్ మార్కెట్లో ఉన్న హాల్ పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. అది చూసిన వరుణ్ చిన్నగా నవ్వుకుంటూ సింహం అడుగు పెడుతుంటే ఎంత కామైపోయారు అన్న ఎలా ఉండాలి అంటే నేను చాలా నేర్చుకోవాలి అని అనుకుంటాడు. శివ్ స్టాఫ్ని ఉద్దేశించి పిల్లల కోసం తయారు చేసే డివైజుల గురించి చెప్పి, ఇది తయారు చేయడానికి మనమే ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసుకుంటున్నాము. మన స్టాఫ్ నుంచి అందులో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వారికి శిక్షణ ఇచ్చి వాళ్ళని అటువైపుకి షిఫ్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేనేజర్కి ఇన్ఫామ్ చేయండి. మీతో పాటు కొత్త స్టాఫ్ని రిక్రూట్ చేసి అందరికీ ఒకేసారి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. 2 రోజుల్లో ఆలోచించి మీ నిర్ణయం తెలపండి అని చెప్పి ముగిస్తాడు శివ్. అందరూ అది విని అప్పటి వరకు ఎందుకు పెట్టారా మీటింగ్ అని అనుకుని వాళ్ళు చర్చించుకునే విషయాలకి ఏమాత్రం సంబంధం లేని కొత్త విషయాన్ని చెప్పేసరికి సర్ ఊహల్ని ఎప్పుడూ అందుకోలేం మనం అని అనుకుంటారు. ఇంకా మీరు వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని శివ్ చెప్పగానే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మేనేజర్కి దీనికి సంబంధించిన స్టాఫ్ని రిక్రూట్ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయండి అని చెప్పి శివ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వరుణ్ శివుని చూసి, నీలా నేను మారలేనన్నయ్య, నీలా నువ్వొక్కడివే ఉంటావు, సింహం వెనుక మేము అంతే అని అనుకొని తన వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అన్వేష్ ఆపరేషన్ కంప్లీట్ చేసి తన క్యాబిన్కి వచ్చి ఫోన్ చూసుకోగానే ఐషు మెసేజ్ చూసి వదిన ఎందుకు రమ్మంది అని అనుకుంటాడు. ఫేస్ వాష్ చేసుకొని ఫోన్ తీసుకొని ఐషు క్యాబిన్కి వెళ్తాడు. డోర్ నాక్ చేయగానే తలెత్తి చూసిన ఐషు అన్వేష్ని చూసి నువ్వు పర్మిషన్ అడగాలా అని అంటుంది చిరుకోపంగా. తప్పదు వదిన అని అంటూ లోపలికి వచ్చి ఐషు ఎదురుగా కూర్చుంటాడు. ఏంటొదిన రమ్మన్నావు అని అడుగుతాడు. అదే హరి పాప సంబంధం గురించి చెప్పాడు కదా నిన్న, మరి నువ్వేమనుకుంటున్నావు? పెద్దవాళ్ళ ఇష్టమే అనుకుంటున్నావా లేదా నీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా అని అన్వేష్ మనసు తెలుసుకోవడానికి అడుగుతుంది.
నాకేం ప్లాన్స్ లేవదినా, మీరెవరిని చూసి నిర్ణయించి వాళ్ళ మెడలో తాళి కట్టమంటే నేను కట్టేయడమే అని నవ్వుతూ అంటాడు అన్వేష్. అంటే నీ మనసులో ఎవరూ లేరా అని అడుగుతుంది ఐషు. ఉంటే ఫస్ట్ నీకే చెబుతాను వదినా, నువ్వు ఓకే అన్నాకే ఏదైనా అని అంటాడు అన్వేష్. మరి నీ చుట్టూ తిరుగుతున్న అమ్మాయి మీద కొంచెమైనా ఫీలింగ్స్ రాలేదా అని అడుగుతుంది ఐషు. లేదొదినా, అసలు తనని చూస్తే ఇరిటేట్గా ఉంటుంది. దగ్గర దగ్గర 1 ఇయర్ నుండి నీ చుట్టూ తిరుగుతుంది. కనీసం ఒక్కసారంటే ఒక్కసారన్నా అనిపించలేదా? అంటే టచ్ చేయలేదా నీ గుండెను? లేదా ఇంట్లో వాళ్ళ కోసం ఏమైనా కాంప్రమైజ్ అవుతున్నావా అని అడుగుతుంది ఐషు. అదేం లేదొదినా, అసలు కాంప్రమైజ్ అనే మాట లేదు. నాకు నచ్చింది చేస్తాను. ఒకవేళ నాకు నచ్చింది అంటే కాదు అనేవారు లేరు కదా. నువ్వెప్పుడు అంటూ ఉంటావు కదా, చూడగానే మన అనే ఫీలింగ్ రావాలి, మన గుండెకి వీళ్ళే మన సోల్మేట్ అని తెలుస్తుంది అన్నావు కదా వదిన. నాకు తనని చూస్తే ఇరిటేట్ తప్ప ఇంకేం ఫీలింగ్స్ లేవు అని అంటాడు అన్వేష్. కానీ తను నిన్ను ప్రేమిస్తుంది కదా. ఒక్కోసారి మన ఎదురుగా ఉన్న మన సోల్మేట్ని మనం గుర్తించలేమేమో. నేను లక్ష్మీ గారు రాస్తున్న మనసా స్మరామి చదువుతున్నాను. అందులో అభి కూడా అంతే, అవనిని ఎదురుగా పెట్టుకొని గుర్తించలేకపోయాడు. నువ్వు కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నావేమో అని అనిపిస్తుంది అని అంటుంది. వదినా, నువ్వు స్టోరీలో ఉన్నవారితో నన్ను పోల్చుకో అని అంటాడు అన్వేష్. మరి ఆ అమ్మాయి 1 ఇయర్ నుండి నీ చుట్టూ తిరుగుతుంటే తన మీద ఇంత కూడా ఫీలింగ్ రాలేదా? ఒక్కసారి కూడా తన గురించి ఆలోచించాలి అని నీకు అనిపించలేదా? నిజంగా అనిపించలేదు వదినా. పైగా తన ప్రెజెన్స్ అసలు నచ్చడం లేదు. చాలా అనీజీగా ఉంటుంది. తన మాట వింటున్నా కూడా చాలా ఇరిటేషన్ వస్తుంది. తనలో పంతం తప్ప ప్రేమ కనిపించడం లేదు వదినా. తన మాట తీరు చూస్తే ఏదో నటించడానికి వచ్చినట్టుంటుంది కానీ స్వచ్ఛత లేదు. అందుకేనేమో తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ రాలేదు అని అంటాడు అన్వేష్. అయితే పెళ్ళి మేము చూసిన అమ్మాయిని చేసుకుంటాను అంటావు అని అడుగుతుంది ఐషు. హా వదిన, అది కన్ఫర్మ్ అంటాడు. ఈ మాటను 100% లాక్ చేసుకోవచ్చు కదా? ఎస్ వదిన, 1000% చేసుకోవచ్చు అని నవ్వుతూ అంటాడు. మళ్ళీ తర్వాత మాట మార్చకూడదు. మాట మార్చడం అనేది లేదు వదిన.
క్లాప్ కొడుతూ, సూపర్ అన్వేష్, నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు. నువ్వేం చెప్తావా అని నేను అడిగాను. నాకు కూడా తనని చూస్తే నెగిటివ్ వైబ్రేషన్స్ తప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ రాలేదు. ఎస్, నువ్వన్నట్టు తనని నేను చూసినప్పుడల్లా నాకు తనేదో కావాలని నీ చుట్టూ తిరుగుతుంది అన్నట్టు అనిపించింది. తన కళ్ళల్లో ప్రేమ కనిపించలేదు, ప్రేమ ఉన్నట్టు నటిస్తుంది అని అనిపిస్తుంది. అసలు తన ఇంటెన్షన్ వేరు అని అనిపిస్తుంది. ఒక్కసారి తన గురించి ఎంక్వైరీ చేయాలి. తన ప్రవర్తన నీ దగ్గరున్నట్టు నీ క్యాబిన్లో నుంచి బయటకు వచ్చాక ఉండదు. నేను 4-5 సార్లు గమనించాను. ఇంకో విషయం, తను మన ఫ్యామిలీకి సూట్ అవ్వదు అస్సలు. అది తన మాట తీరు నడవడికలో అర్థం అయ్యింది నాకు. నువ్వు ఎక్కడ తన మీద ఫీలింగ్స్ పెంచుకున్నావో అని కొంచెం అనుమానం వచ్చింది. ఒకవేళ నువ్వు ఇష్టపడితే నీ ఇష్టాన్ని మేము కాదు అనలేము కదా. అందుకే నీతో ఒకసారి మాట్లాడితే నాకు క్లారిటీ వస్తుంది కదా అని నిన్ను ఇలా అడిగాను అని అంటుంది ఐషు. నువ్వు అందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు వదినా, ఏదైనా ఉంటే ఫస్ట్ నీతోనే చెబుతాను. అన్నయ్య అంత కాకపోయినా నేను కూడా ఎదుటివారు మైండ్ సెట్ ఏంటి అనేది అర్థం చేసుకోగలను అని అంటాడు అన్వేష్. అదే మాట మీద ఉండు అన్వేష్, నా అంచనా కరెక్ట్ అయితే ఆ పాప ఎలా అయినా నిన్ను పడేయాలని ప్రయత్నం చేస్తుంది, జాగ్రత్తగా ఉండు అని అంటుంది ఐషు. ఓకే వదినా, నేను జాగ్రత్తగానే ఉంటాను, కానీ చాలా ఇరిటేట్ చేస్తుంది వదినా, ఆడపిల్ల అని చూస్తున్నా. పైగా గట్టిగా చెబితే ఏ సూసైడ్ లాంటిది ప్లే చేస్తుందేమో, అనవసరంగా అందరికీ తెలియడం ఎందుకు అని ఆగుతున్నాను అని అంటాడు అన్వేష్. చూద్దాం అసలు పాప ఇంటెన్షన్ ఏంటనేది, అప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిద్దాం. ఇంతకీ మా చెల్లెలు ఎక్కడుందో అని అంటుంది ఐషు. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ అది నువ్వే తెలుసుకోవాలి వదినా అని అంటాడు అన్వేష్. అబ్బో సిగ్గే, తెలుసుకుందాం, ముందైతే పప్పా చెప్పిన అమ్మాయిని చూసి వద్దాం అని అంటుంది ఐషు. మీ ఇష్టం వదినా, ఇంక నేను వెళ్తాను అని అంటాడు అన్వేష్. పద, లంచ్ టైం అయింది కదా, మీ ఆవిడ వచ్చే వరకు వదినమ్మగా నా బాధ్యత నేను చూసుకోవాలిగా అని హాస్పిటల్లో సపరేట్గా ఏర్పాటు చేయించిన డైనింగ్ రూమ్కి వెళుతూ అంటుంది ఐషు. ఏయ్ దరిద్రపు మొహం దానా, శని మొహం వేసుకొని ఇంకా వంట పూర్తి చేయలేదా? ఆకలవుతుంది, త్వరగా ఆ వండినవి తెచ్చి ఇక్కడ తగలై అని ఒక అమ్మాయితో అంటుంది ఒక నడి వయసు ఆవిడ. అలాగే పిన్ని అని పరుగున వెళ్ళి వండినవన్నీ తెచ్చి ఆవిడ ఎదురు పెడుతుంది ఆ అమ్మాయి. తెచ్చిన వాటి మీద మూతలు తీసి చూసి, నీకు నేను వండమన్నవి ఏంటి, నువ్వు వండింది ఏంటి అని ఆ అమ్మాయి జుత్తు పట్టుకొని అడుగుతుంది సదరు పిన్ని. నువ్వు చెప్పినవే వండాను పిన్ని అని అంటుంది ఆ అమ్మాయి.
నేను నాన్ వెజ్ వండమంటే అర్థం మటన్ వండమని, నువ్వు చికెన్ వండి మళ్ళీ నేను వండమన్నదే వండాను అని అంటావేంటి అని చెంప మీద కొడుతుంది. మటన్ తెచ్చేవాళ్ళు ఎవరూ లేరు పిన్ని, అందుకే దగ్గరలో చికెన్ కొట్టుంటే తెచ్చి చేశాను అని అంటుంది బాధగా. తెచ్చేవాళ్ళు కావాలా, నువ్వే వెళ్ళి తేవచ్చు కదా అని విసురుగా ఆ అమ్మాయిని తోసేస్తుంది. అలా తోసేసరికి వెళ్ళి తలుపుకి తగులుకొని చెయ్యికి దెబ్బ తగులుతుంది ఆ అమ్మాయికి. అప్పుడే లోపలికి వచ్చిన అతను శారదా అని గట్టిగా అరుస్తాడు. ఆయన గొంతు విని కొద్దిగా దడిచినా మళ్ళీ వెంటనే ఎందుకంత గట్టిగా అరుస్తారు అని అంటుంది. ఎన్నిసార్లు చెప్పాను తన మీద చెయ్యి చేసుకోవద్దు అని, అయినా మళ్ళీ మళ్ళీ అదే చేస్తున్నావు అని కోపంగా అంటాడు అతను. ఇది మరీ బాగుంది, పని నేర్పడం కూడా తప్పేనా? ఒక్క పని కూడా చెప్పింది చేయడం రాదు, రేపు పెళ్ళయ్యాక కనీసం పని కూడా నేర్పలేదు అని నన్నంటారు అని అంటుంది శారద. నువ్వు తనకి పని నేర్పాల్సిన అవసరం లేదు, ముందు నువ్వు నేర్చుకో పని. ఇంటి చాకరీ మొత్తం తన చేత చేయిస్తూ నువ్వు నేర్పేది ఏంటి? కూర్చొని మింగడం తప్ప నీకొచ్చిన పని ఏముంది? ఇంకోసారి తన మీద చెయ్యి చేసుకున్నావు అంటే నేను నీ మీద చేసుకోవలసి వస్తుంది. నా కూతురికి వంక పెట్టలేరు. అదిగో నీ వెనక కూర్చొని వేడుక చూస్తుంది కదా, ఆ కూతురికి నేర్పుకో పనులు. రేపు తనకి పెళ్లి చేయాలి కదా, పని రాలేదు అని అప్పుడు కూడా నిన్ను అంటారు అని వెటకారంగా అంటూ పదమ్మా అని కూతుర్ని తీసుకొని లోపలికి వెళ్తాడు అతను. ఎందుకురా ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా అలా కొట్టినా తిట్టినా పడుతున్నావు? ఎన్నిసార్లు చెప్పాను నువ్వు పనులు ఏమీ చెయ్యకు అని. అందరూ నీకు తల్లి అవసరం ఉంది అంటే పెళ్లి చేసుకున్నాను తనని, కానీ తను నీకు తల్లి కాలేకపోయింది అని చేతికి తగిలిన దెబ్బ క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తారు ఆయన. నేను కూడా ఎదురు చెప్తే ఇంట్లో గోల తప్ప ఏమీ ఉండదు కదా నాన్న. మన ఇంటిని చూసి నలుగురు నవ్వుకోవడం అవసరమా? అయినా పిన్నే కదా, కొంచెం కఠినంగా ఉంటుంది అంతే కదా, పర్లేదులే పద నీకు అన్నం పెడతాను అని అంటుంది. అప్పుడే అమృత మన రిజల్ట్ వచ్చాయి, నువ్వు మన కాలేజ్ టాపర్ అని లోపలికి అరుచుకుంటూ వస్తుంది అమృత ఫ్రెండ్ నేహ. ఏంటి నేహ నువ్వంటుంది, నిజమా అని అడుగుతారు అమృత తండ్రి రవి. అవును అంకుల్, మన అమృత కాలేజ్ టాపర్ అని అంటుంది నేహ. నా బంగారు తల్లి, చదువుల తల్లి అని నుదురు మీద ముద్దు పెట్టి పద స్వీట్స్ కొని కాలనీ అంతా పంచుదాం అని అంటారు రవి. ముందు నువ్వు అన్నం తిన్నానా, తర్వాత పంచుదాం అని నవ్వుతూ అంటుంది అమృత.
నాకు కడుపు నిండిపోయింది తల్లి, పద ముందు వెళ్దాం, ఎక్కడన్నా హోటల్కు వెళ్ళి బిర్యానీ తిందాం పద, ఇక్కడుంటే నీకు దిష్టి తగులుతుంది, ఉన్నారు కొందరు దిష్టి కళ్ళేసుకొని చూస్తూ అని అమృత చెయ్యి పట్టుకొని బయటకు తీసుకువెళ్తారు రవి. వెళుతున్న వాళ్ళని చూసి మూతి అష్టవంకర్లు తిప్పుకుంటుంది శారద. అమ్మా నాకు బిర్యానీ అని అంటుంది అమృత చెల్లి దివ్య. హా, నీకు నాకు ఇప్పుడు అదొక్కటే తక్కువ, అది ఇంటి చాకరీ అంతా చేసుకోడా ఎప్పుడు చదివిందో ఫస్ట్ వచ్చింది, నువ్వు చేసేది ఏమీ ఉండదు, పైగా నువ్వు వెలగబెట్టే డిగ్రీ తప్పుతూ కూర్చున్నావు, అదేమో ఇంజనీరింగ్ టాపర్ అయ్యింది అని అంటుంది శారద. టాపర్ కాదమ్మా, టాపర్ అనాలి అని అంటుంది దివ్య. ఏదో ఒకట్లే, దానిని బాధ పెడదాము అంటే ఏదో ఒక విధంగా సంతోషం వస్తుంది దానికి అని కుళ్ళుకుంటూ అమృత వండిన చికెన్ని కడుపులో వేస్తూ, దానికి పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేశాడు మీ నాన్న, దానిని రోజు అత్తగారు సాధించే సంబంధం రావాలి అని తిట్టుకుంటూ అంటుంది శారద. ఎందుకమ్మా తనంటే నీకు అంత మంట, నువ్వెన్నన్నా నీకెదురు చెప్పదు, అయినా నీకెందుకు అంత కోపం అని అడుగుతుంది దివ్య. మీ నాన్నకి కూతురంటే ప్రాణం, వాళ్ళమ్మ దాన్ని కని చచ్చిపోయింది, దానికోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడు, అన్నీ దాని చేతుల మీదే చేయాలి అంటాడు. దాని నానమ్మ కూడా అంతే, ఆవిడున్నన్నాళ్ళు దాని మీద ఈగ కూడా వాలనివ్వలేదు, మహారాణిలా చూసుకునేది, అన్నిటికీ దానిష్టమే అనేవారు. మీ నాన్న దృష్టిలో దాన్ని ఎంత చెడు చేద్దామన్నా నేను చెప్పినవి ఏమీ నమ్మలేదు, తిరిగి నన్ను అనేవాడు, అందుకే అదంటే నాకు మంట అని అంటూ తినడం అయిపోవడంతో గిన్నెలు కూడా తీయకుండా వెళ్ళి మంచం ఎక్కుతుంది ఆవిడ. వాణి, ఏం ఆలోచించారు అన్వేష్ కోసం? హరిగారు చెప్పిన సంబంధం చూద్దామా అని అడుగుతారు విజయ గారు. ఏంటక్కా నన్ను అడుగుతున్నావు, వాడు కూడా నీ కొడుకే, నువ్వు బావగారు ఎలా అంటే అలా, మాదేమీ లేదు అని అంటారు వాణి. అలా కాదు, మీకు కోడలు గురించి కొన్ని కోరికలుంటాయి కదా అని అడుగుతారు విజయ గారు. నాకేం కోరికలు లేవక్క, మన పెద్ద కోడల్లాగా అందరితో కలిసిపోయి మన కుటుంబాన్ని గౌరవించేది అయితే చాలు అని అంటారు వాణి గారు. అయితే వెళ్ళి అమ్మాయిని చూద్దాం, ముందు ఫోటో పంపించమని చెబుదామా అని అంటారు విజయ గారు.
ఆహా వద్దక్క, ఫోటోలో చూసే కన్నా డైరెక్ట్గా చూస్తేనే మంచిది అని అంటారు రుక్మిణి. అయితే మంచి రోజు చూసి వస్తాం అని చెబుదాం మరి అంటారు విజయ గారు. అలాగే అక్క, బావగారికి నువ్వు చెప్పు, హరి గారికి చెప్పమని అని అంటారు వాణి. హా పద ఇప్పుడే చెప్తాను అని మనవడితో చెస్ ఆడుతున్న రావుగారి దగ్గరికి వస్తారు అందరూ. ఏంటి ముగ్గురు నానీలు వచ్చారు అని అంటుంది అక్కడే ఆడుకుంటున్న ఆషి. మీ తాతయ్యతో మాట్లాడాలి అని వచ్చాం బంగారం అంటారు విజయ గారు. నాని ఒక్క 5 minutes మాట్లాడకండి, నాకు డిస్టర్బ్ అవుతుంది అని అంటాడు ఆయు ఒక పావు కదిపి రావుగారికి చెక్ పెడుతూ. హాయ్ హాయ్ మళ్ళీ మా అన్నయ్య గెలిచాడు అని ఆశి ఎగురుతుంది. వాడు నేర్చుకున్నాడు, నువ్వెందుకు నేర్చుకోలేదు ఆశి అని అడుగుతారు వాణి. నాకు అలా కదలకుండా కూర్చొని ఆడాలి అంటే కష్టం నాని అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అంటుంది. మనవడి గెలుపుని గర్వంగా ఫీల్ అవుతూ ఏంటి విషయం, నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతారు రావుగారు. అదే హరి అన్నయ్యకి చెప్పండి అమ్మాయిని పిలిపించమని, మంచి రోజు చూసి వెళ్ళి చూసి వద్దాం అని అంటారు విజయ గారు. అలాగే అని హరిగారికి ఫోన్ చేస్తారు రావుగారు. కథ కొనసాగుతుంది. మరి కొత్త క్యారెక్టర్ అమృత ఎంటర్ అయిపోయింది. ఈ అమృత ఎవరు, అమృతకి ఈ కథకి ఏంటి సంబంధం తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి యార్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్స్ ఇచ్చి మీ అభిప్రాయాలు తెలపండి. కామెంట్స్ అస్సలు ఇవ్వడం లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.